హాయ్ ఫ్రెండ్స్, antique hand ఛానల్కి స్వాగతం. ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో మీకు అలనాటి వాడినటువంటి వంటగదికి సంబంధించినటువంటి పాత్రలను చూపించడం జరుగుతుంది. ఇవి చూసుకున్నట్లయితే పాలు లేదా వేడి నీళ్ళు అవన్నీ కాచుకోవడానికి వాడేదన్నమాట అండి. ఇవి వచ్చేసి ఇత్తడితో తయారు చేసిన వస్తువులు. ఇది కూడా కర్రీ లేదా పప్పు, సాంబారు ఇలాంటివి కాచుకోవడానికి ఒక ఇద్దరికి సంబంధించినటువంటి వస్తువు. ఇది వచ్చేసి కంచు పాత్ర అనమాట అండి. ఇది కూడా పాలు అది కాయడానికి వాడేవారు. ఇది కొంచెం డిఫరెంట్ మోడల్గా ఉంటుంది. కంచులో ఏదైనా ఆహార పదార్థాలను మనం సేవించినట్లయితే శరీరానికి ఎంతో శక్తినిస్తుందని అప్పట్లో భావించేవారు. ఇప్పుడు కూడా చాలామంది అడుగుతూ ఉంటారు కంచు వస్తువులు కావాలని. కంచు వంట పాత్రలు అనేవి దొరకడం చాలా అరుదైనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టీ లేదా పాలు, వేడి నీళ్ళు, దేవుడికి సంబంధించిన ప్రసాదం అది పెట్టుకోవడానికి వాడుతూ ఉంటారు. మీకు ఇవన్నీ కూడా మనం ఒకసారి వాడి తీసేయడానికి చూస్తారు తప్ప, నేను పర్టికులర్గా యూట్యూబ్లో పెట్టడానికి వచ్చేసి కారణం దేనికి వాడేవారు, ఎందుకు వాడేవారు, ఒక జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్కి తెలుస్తుందని చెప్పి. మనం ఈ వస్తువులన్నీ కూడా ఇవాళ ఉండొచ్చు, రేపు అమ్మేయచ్చు. కానీ అంతర్జాలం ఇంటర్నెట్లో పెట్టినటువంటి ఈ వీడియో నెక్స్ట్ కొన్ని తరాల పాటు ఎప్పుడో ఒకప్పుడు ఎవడో ఒకడు ప్రెస్ చేసి చూస్తూ ఉంటాడు, తెలుసుకుంటారు. అందుకని నేను మరీ మరీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే లైక్ చేయండి, ఎక్కువగా మీ వాళ్ళకి షేర్ చేసినట్లయితే ఏమవుతుందంటే యూట్యూబ్ పుష్ చేస్తుంది. నేను ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసి ఇది సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ అవుతుంది. చాలామంది ప్రమోట్ చేస్తారు. ప్రమోషన్ అనేది నా కాన్సెప్ట్ కాదు, అలా జెన్యున్గా రీచ్ అనేది పెరగాలి ఒక అని చెప్పేసి నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.